pahalgam ఘటనకు ప్రతీకారంగా భారత సైన్యం పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేసింది. ఆ మెరుపు దాడుల వివరాలను ఇద్దరు మహిళా సైనిక అధికారులు ప్రెస్ మీట్లో బ్రీఫింగ్ చేశారు. ఇలా ఒక ఆర్మీ యాక్షన్ గురించి మహిళా అధికారులు వివరించడం భారత్లో ఇదే మొదటిసారి. ఇండియన్ అటాక్ గురించి వివరించిన ఆ అధికారులు కర్నల్ సోఫియా ఖురేషి, వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. pahalgam లో భార్యల ముందే భర్తలను చంపిన ఉగ్ర దాడికి కౌంటర్గా ఈ ఇద్దరు మహిళా సైనిక అధికారులతో రివెంజ్ యాక్షన్ ని బ్రీఫ్ చేయించారు. వీరిలో కర్నల్ సోఫియా ఖురేషి బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేట్. నైన్టీన్ నైన్టీలో సోఫియా సైన్యంలో చేరారు. యుఎన్ఓ పీస్ మిషన్లో భాగంగా టూ థౌజండ్ సిక్స్లో కాంగోలో పనిచేశారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో పూణేలో పద్దెనిమిది దేశాల మల్టీనేషనల్ మిలిటరీ ఎక్సర్సైజ్లో ఇండియన్ ఆర్మీ వింగ్ని లీడ్ చేసి ఆ ప్రోగ్రాంలో ఏకైక మహిళా లీడర్గా రికార్డ్ సృష్టించారు. ప్రస్తుతం ఆర్మీ సిగ్నల్స్కు చెందిన సీజన్డ్ ఆఫీసర్గా కర్నల్ సోఫియా సేవలందిస్తున్నారు. ఇక ప్రెస్ మీట్లో రెండో మహిళా ఆఫీసర్ వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ చిన్నప్పటి నుంచే పైలట్ కావాలన్న కోరికతో స్కూల్ డేస్లోనే ఎన్సీసీలో చేరారు. ఇంజనీరింగ్ తర్వాత భారత సైన్యంలో హెలికాప్టర్ పైలట్ అయ్యారు. Jammu Kashmir, north east states లాంటి రిస్కీ ఏరియాల్లో చీతా, చేతక్ హెలికాప్టర్లు నడపడంలో వ్యోమికా ఎక్స్పర్ట్. ఎన్నో రెస్క్యూ ఆపరేషన్స్ నిర్వహించారామె.